హలో అండి, welcome to my channel. ఈరోజు healthy snack recipes share చేస్తున్నాను. Summer holidays వచ్చేసాయి కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఇంకా ఈవినింగ్ అవ్వగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి healthyga చేసి పెట్టాలి కదా. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే శనగ గుగ్గీలు చేస్తున్నాను. ఈవినింగ్ చేస్తున్నాను కాబట్టి మార్నింగే నానబెట్టేసుకోవాలి. కుక్కర్లో సరిపడా వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా శనగల్ని వడకట్టేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఈ ఉడికించుకున్న శనగలు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, దంచుకున్న ఒక మూడు ఎల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఈ శనగ గుగ్గీలైతే హై ప్రోటీన్ ఫుడ్ అండి. మన డైట్లో తప్పకుండా దీన్ని మనం యాడ్ చేసుకోవాలి. మంచి న్యూట్రిషనల్ ఫుడ్ కదా. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తినాలి అంటే వాళ్ళ కోసం కొంచెం చాట్ మసాలా వేసి ఇవ్వాల్సిందే. అలా అయితేనే కొంచెం ఇష్టంగా తింటారు కదా. ఇంకా నెక్స్ట్ స్నాక్ ఐటెం పూల్ మకానాతో చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ మకానాను ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా అయ్యేంత వరకు. క్రిస్పీగా అయ్యాయా లేవా అని చెక్ చేసుకోవాలి, లేదంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పూల్ మకానా వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ కోసం, అలానే బీపీ, డయాబెటిక్ని కంట్రోల్ చేయటంలో కూడా ఇవి హెల్ప్ అవుతాయంట. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ రోజు కొంచెం snacks లా పిల్లలు పెద్దవాళ్ళు తీసుకోవటం హెల్త్కి చాలా మంచిది. స్పైసీగా తినాలి అనుకుంటే కొంచెం ఆయిల్, కారం వేసుకొని ఒక్కసారి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏదన్నా మనకి నచ్చిన మసాలా కూడా వేసుకోవచ్చు. పిల్లలు పాప్కార్న్ తిన్నట్టుగా తింటారు. టేస్ట్ అయితే మరమరాల టేస్ట్లా ఉంది, స్మోకీ ఫ్లేవర్తో ఉందన్నమాట. ప్రైస్ అయితే hundred grams one twenty change అలా ఉంది. ప్రైస్ కొంచెం ఎక్కువే కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కదా. ఇలా ఫ్రై చేసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి.